ఒక ఆలోచన ప్రపంచాన్ని మార్చగలదు. ఒక కల లక్షల మంది జీవితాలకు దారిచూపగలదు. ఒక చిన్న అడుగు చరిత్రలో నిలిచిపోయే ఒక మహా సామ్రాజ్యాన్ని నిర్మించగలదు. ఈరోజు మనం వినబోయే కథ అలాంటిదే. కేవలం కాఫీ గింజల సువాసనతో మొదలై ప్రపంచ పటంలో తనకంటూ ఒక చెరగని ముద్ర వేసిన ఒక అద్భుత ప్రయాణమిది. ఇది కేవలం ఒక కంపెనీ కథ కాదు. ఇది ఒక వ్యక్తి అసాధారణమైన కల. ఆ కలను నిజం చెయ్యడానికి అతను చేసిన యుద్ధం. కేవలం ఒక చిన్న కాఫీ గింజల దుకాణం ప్రపంచంలోనే వంద బిలియన్ డాలర్ల సామ్రాజ్యంగా ఎలా మారిందో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అమెరికాలోని సియటెల్. ముగ్గురు స్నేహితులు జెర్రీ బాల్డ్విన్, జెఫ్ సీదింగ్ మరియు గార్డన్ బౌకర్. వీళ్లకి కాఫీ అంటే పిచ్చి. కాని ఆ రోజుల్లో అమెరికన్లు తాగే కాఫీ నాణ్యత అంత గొప్పగా ఉండేది కాదు. అప్పుడు వీళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రజలకి ప్రపంచంలోనే అత్యుత్తమమైన కాఫీ గింజలు అమ్మాలి అని. చేతిలో చిల్లి గవ్వలేదు, వ్యాపారానుభవం సున్నా. కాని గుండెల్లో ఆర్పలేని ఆశయముంది. ఆ ఆశయంతోనే పైక్ ప్లేస్ మార్కెట్లో ఒక చిన్న దుకాణానికి ప్రాణం పోశారు. అదే మొదటి Starbucks. అప్పుడు వాళ్ళమ్మేది కాఫీ గింజలను మాత్రమే, కాఫీని కాదు. కాని వాళ్ళ పట్టుదల, వారి నాణ్యత ముందు ప్రపంచం నెమ్మదిగా తలవంచింది. పదేళ్లలో ఆరు దుకాణాలుగా ఎదిగింది. కాని ఇది తుఫానుకు ముందు ఉండే ప్రశాంతత మాత్రమే. అసలు కథ ఇంకా మొదలవ్వలేదు. కంపెనీలోకి ఒక యువకుడు అడుగుపెట్టాడు. అతని పేరు హోవార్డ్ షుల్ట్జ్. పేదరికంలో పుట్టి కష్టాలను ఆయుధాలుగా మార్చుకుని పెద్ద కలలను కనడం నేర్చుకున్న యోధుడు. ఒక వ్యాపార పర్యటనలో ఇటలీ వెళ్ళాడు. అక్కడ అతను చూసింది కేవలం కాఫీ షాపులను కాదు, మానవ సంబంధాల వేదికలను చూశాడు. ప్రజలు కలుసుకునే, మాట్లాడుకునే, నవ్వులు పంచుకునే ఒక మూడవ స్థానాన్ని చూశాడు. ఇల్లు కాదు, ఆఫీస్ కాదు, మనసును తేలికపరిచే ఒక స్వర్గాన్ని చూశాడు. అతనిలో ఒక మెరుపు మెరిసింది. ఒక విప్లవాత్మకమైన ఆలోచన పుట్టింది. సియటిల్కు తిరిగి వచ్చి వ్యవస్థాపకులతో అన్నాడు, మనం కాఫీ గింజలను అమ్మడంలేదు, మనం ఒక అనుభూతిని అమ్ముతున్నాం. మనం ప్రజలకి ఇల్లు మరియు పని మధ్య ఒక స్వర్గాన్ని నిర్మించి ఇవ్వాలి అని.
కాని ఆ పాతతరం ఆలోచనలకు ఈ కొత్త కల అర్థం కాలేదు. మన పని గింజలు అమ్మడం, ఈ ప్రయోగాలు వద్దు అని తేల్చి చెప్పారు. పాత ఆలోచనలు కొత్త ఆశయానికి సంకెళ్లు వేశాయి. ఒక కల కోసం కన్నతల్లిలాంటి కంపెనీని వదిలిపెట్టాల్సిన పరిస్థితి. హోవర్డ్ షుల్ట్జ్ ఆ కంపెనీ నుండి బయటకు నడిచాడు. ఓడిపోయి కాదు, తన కలను ఒంటరిగా గెలిపించడానికి. మిత్రులారా, గుర్తుంచుకోండి, నీ కలలోని శక్తి నీకు మాత్రమే తెలుస్తుంది. ప్రపంచం నిన్ను నమ్మనప్పుడు నీ దారిని నువ్వే నిర్మించుకోవాలి. సింహం గుంపు నుండి బయటకు వచ్చినప్పుడే అది అడవికి రాజవుతుంది. షుల్ట్జ్ బయటవచ్చి తన కలకు ప్రాణం పోశాడు. ఇల్ జోర్నాలే అనే పేరుతో తన సొంత కెఫేను ప్రారంభించాడు. అప్పులు చేసి, అవమానాలను భరించి తన కలను నిలబెట్టాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విధి అతనికి ఒక అద్భుతమైన అవకాశమిచ్చింది. అప్పుల్లో ఉన్న Starbucks అతని కళ్లముందు నిలబడింది. కేవలం త్రీ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్లతో తాను ప్రేమించిన కంపెనీని, తన కలను అవమానించిన కంపెనీని కొనుగోలు చేశాడు. ఇక్కడి నుండి మొదలైంది అసలు విప్లవం. షుల్ట్జ్ మొదట మార్చింది కంపెనీని కాదు, కంపెనీ ఆత్మను మార్చాడు. అతను ఉద్యోగులను పార్ట్నర్స్ అని పిలిచాడు. వాళ్లకి జీతంతో పాటు కంపెనీలో వాటా ఇచ్చాడు. ఆరోగ్య బీమా ఇచ్చాడు. అతను చెప్పిన మాట ఒక్కటే: మీరు నా భాగస్వాములను సంతోషంగా చూసుకోండి, వారు మీ కస్టమర్స్ని దేవుళ్లుగా చూసుకుంటారు. ఈ ఒక్క నమ్మకం Starbucks సంస్కృతికి పునాది అయ్యింది. తర్వాత ప్రతి స్టోర్ని ఒకే అనుభూతినిచ్చే ఆలయంగా మార్చాడు. మీరు న్యూయార్క్లో ఉన్నా, న్యూఢిల్లీలో ఉన్నా అదే సువాసన, అదే నాణ్యత, అదే ప్రశాంతత. అతను అమ్మేది కాఫీ కాదు, మీ సమయం, మీ ఆనందం, మీ అనుభూతి. కాని విజయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వేగంగా విస్తరించే క్రమంలో Starbucks తన ఆత్మను కోల్పోయింది. అది కేవలం డబ్బు సంపాదించే యంత్రంగా మారింది. నాణ్యత తగ్గింది, అనుభూతి మాయమయ్యింది. రెండువేల ఎనిమిది ఆర్థిక సంక్షోభం ఆ పతనానికి ఆజ్యం పోసింది. అప్పుడు సింహాసనాన్ని వదిలి వెళ్లిన రాజు తన సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి తిరిగి వచ్చాడు. హోవర్డ్ షుల్ట్జ్ మళ్లీ సీఈఓగా అడుగుపెట్టాడు. అతను తీసుకున్న మొదటి నిర్ణయం ప్రపంచాన్ని నివ్వెరపోయింది. రెండువేల ఎనిమిదిలో ఒకరోజు అమెరికాలోని ఏడువేల ఒక వంద స్టోర్లను ఒకేసారి మూసేశాడు. కొన్ని గంటలపాటు. నష్టాలు వస్తాయని తెలిసి ఈ సాహసం ఎందుకు చేశాడు?
నాణ్యతను తిరిగి తీసుకురావడానికి లక్షల మంది ఉద్యోగులకు ఒక పర్ఫెక్ట్ కాఫీ కప్పును ఎలా తయారు చెయ్యాలో మళ్లీ శిక్షణ ఇప్పించాడు. అతను ప్రపంచానికి ఒకే ఒక్క సందేశం పంపాడు: మాకు నాణ్యత కంటే ఏదీ ముఖ్యం కాదు. పడిపోయినప్పుడు పారిపోవడం కాదు, పునాదుల్లోకి వెళ్లి సరిదిద్దుకోవాలి. ఇదే నిజమైన నాయకత్వం. ఆ తర్వాత డిజిటల్ విప్లవానికి తెరతీశాడు. Starbucks యాప్తో కస్టమర్లతో బంధాన్ని మరింత బలోపేతం చేశాడు. ఈ రోజు మనం చూస్తున్న Starbucks ఆ బూడిద నుండి పుట్టిన ఫీనిక్స్ పక్షి. ఈ రోజు ఎనభై దేశాల్లో ముప్పై ఎనిమిది వేల స్టోర్లతో వంద బిలియన్ డాలర్ల సామ్రాజ్యంగా మన ముందు నిలబడింది Starbucks. ఈ అద్భుతమైన ప్రయాణం మనకు నేర్పే పాఠాలు అమూల్యమైనవి. కలను ప్రేమించు, పిచ్చిగా ప్రేమించు. నీ ఆలోచనను ప్రపంచం నమ్మకపోయినా నీ చివరి శ్వాస వరకు నువ్వు నమ్ము. వస్తువును కాదు, అనుభూతిని అమ్ము. నీ పని ఏదైనా అది ప్రజల జీవితంలో ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోవాలి. నీ వాళ్లే నీ బలం. నీతో కలిసి పనిచేసేవారిని భాగస్వాములుగా చూడు. వారు ఎదుగుదలలో నీ విజయం దాగి ఉంది. పడిపోయినప్పుడు పునాదుల్లోకి వెళ్ళు. సమస్య వచ్చినప్పుడు పైపైన కాదు, మూలాల్లోకి వెళ్ళి సరిదిద్దుకో. నాణ్యతే నీ బ్రాండ్. Starbucks కథ చెప్పేది ఒక్కటే: విజయమనేది కేవలం వ్యాపారం కాదు, అదొక పవిత్రమైన బాధ్యత. నీ జీవితంలో నువ్వు నిర్మించాలనుకుంటున్న సామ్రాజ్యమేమిటి? నీ కలను గుర్తించు, దానికోసం యుద్ధం చెయ్యి. విజయం నీ పాదాక్రాంతమవుతుంది. ఈ స్ఫూర్తిదాయకమైన కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీ కల ఏమిటో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో శక్తివంతమైన కథతో మళ్లీ కలుద్దాం. అంతవరకు కలలు కనండి, వాటిని నిజం చేసుకోండి.